హలో నమస్తే అందరికీ, నేను మీ వెంకట్. ఇప్పుడు jyothi malhotra అలాగే ఇప్పుడు మనకి తెలుగునాట భయ్యా sunny yadav, ఈ రెండు పేర్లు మాత్రం మారు మోగిపోతున్నాయి సోషల్ మీడియాలో. ఎందుకంటే అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్. ఇక ఆ jyothi malhotra గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. మహాతల్లి వీళ్ళు కొంచెం ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ టాలెంట్తో చేసేదానికంటే వాళ్ళ గ్లామర్ చూపించి ఒక రకంగా సబ్స్క్రైబర్స్ని పెంచుకోవటం, చీట్ చేయటమే ఎక్కువ కనపడతా ఉంటాయి కొంతమంది చేసే ఈ వీడియోలు కానీ అవి కానీ. కొంతమంది, అందరు కాదు. అందులో ఏమొక ఆ jyothi malhotra అక్కడ ఈ మహాతల్లి ఏకంగా దేశద్రోహానికే ఒడిగట్టినట్టుగా ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది. Already NIA national investigation agency కస్టడీలో ఉందా. ఎందుకంటే పాకిస్తాన్తో అక్కడికి వెళ్తే ఒక రాజమర్యాదలు, మరి ఒక 6-7 మంది ఈమెకి AK-47 గన్నులు పట్టుకొని జడ్ కేటగిరీ లాగా, why category లాగా, డబల్ ZX category లాగా అమెరికా అధ్యక్షుడికి కనుక అంత ఉంటుందో ఉండదో, మన ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా అంత ఉంటుందో ఉండదో అన్నట్టుగా అక్కడ ఈమె పాకిస్తాన్ వెళితే అక్కడ అంత స్పెషల్గా చేశారు. లక్కీగా అది ఒక వేరే యూట్యూబర్ అదే టైంకి ఈ jyothi malhotra ఏది అనార్కలి స్ట్రీట్లో జరిగింది ఇదంతా అక్కడ పాకిస్తాన్లో. అతను ఎదురుగా వస్తూ ఉంటే ఈ గన్నులు సపోర్ట్తో తుపాకులు పట్టుకున్న వాళ్ళు ఏంటి అసలు ఒక యూట్యూబర్కి ఇంత ఎందుకని ఆయన ఆశ్చర్యపోయి మొత్తం షూట్ చేసి, ఏది డచ్ స్కాటిష్ యూట్యూబర్ ఆయన యాక్సిడెంటల్లీ ఆ టైంకి, అంటే తిరుగుతారు కదా ఈ ట్రావెలర్స్ అంతా, ప్రపంచాలు తిరగడమే పని కదా, అందులో రికార్డ్ అయింది. ఇప్పుడు అది వైరల్ అయి బయటకు వచ్చింది, ఎవిడెన్స్ మనం చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళు కష్టపడి ఇప్పుడు వీళ్ళకి వచ్చే రాజమర్యాదల కోసం, లేదంటే అక్కడ హై ఎండ్ హోటల్స్లో వీళ్ళకి మంచి మంచి ఇది ఇచ్చి వీళ్ళని ప్యాంపర్ చేసేస్తే, అంటే వీళ్ళకి వీళ్ళు మనం ఈ ప్రపంచంలో మనమే మహారాణులు, మనమే రాజమాతలం అని ఫీల్ అయిపోయి దేశద్రోహానికి కూడా ఒడిగట్టేస్తున్నారు. చూడండి ఎంత దౌర్భాగ్యం ఇది. వీళ్ళిద్దరే కాదు ఇప్పుడు, అంటే ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ని చెన్నై ఇదిలో చూసాం మనం హడావుడి. పాకిస్తాన్ ఇప్పుడు మనకి operation sindoor జరుగుతూ ఉంది. జరిగిన తర్వాత కొద్దిగా కాల్పుల విరమణ జరిగిన తర్వాత ఇతను ఒక వీడియో చేశాడు, నేను చూశాను అది. భయ్యా sunny yadav తెలిసిన అతనే కదా, ఈ అంతకుముందు బెట్టింగ్ యాప్ల్లో లొల్లి. ఇతనికి మొదటి నుంచి కూడా ఒక గ్రీడీనెస్ అయితే కనబడతా ఉంది. దురాశ దుఃఖానికి చేటు ఎప్పుడైనా కూడా.
కష్టపడి తిరిగితే ఇన్నిన్ని దేశాలు తిరిగి ఇట్లా అడ్డగోలుగా అన్నిన్ని ఇప్పుడు అతని బిల్డింగులు, అతని కార్లు, స్పోర్ట్స్ బైకులు అవన్నీ వీళ్ళు చూపిస్తూనే ఉన్నారుగా మనకి, మనం చూస్తూనే ఉన్నాంగా. అవన్నీ ఎంత తిరిగితే మాత్రం వస్తాయా? ఆ ఉమా పాపం కొట్టుమిట్టాడుతుంటాడు, కొద్దిగా లైకులు కొట్టండి, లైకులు కొట్టండి, ఏది ఉమా తెలుగు ట్రావెలర్, మీరు లైకులు కొడితే నాకు కొంచెం రెవెన్యూ వస్తుంటుంది. అతను వీడియోస్ మంచి కాంటెంట్ ఇస్తుంటాడు, తిరుగుతుంటాడు. మరి ఆ ఖర్చు దగ్గర కూడా ఎంత జాగ్రత్తగా ఉంటాడు, ఎందుకంటే అది జెన్యూన్. అంటే ఒకళ్ళు పొగడటం ఒకళ్ళు తెగలటం అట్లా పిచ్చి పిచ్చిగా ఆలోచన చేయబాకండి ఈ విషయంలో. వీళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీ ఇది. బెట్టింగ్ యాప్లు చేసి జనాలు చచ్చిపోతుంటే ఈ డబ్బులు ఆడేస్తే డబ్బులు వస్తాయంట, అవి లైవ్గా చూపించటం. నేను ఎక్కడికో వెళ్ళాను, నా దగ్గర ఆ టైంకి డబ్బులు లేవు, నేను ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆడాను, ఆడి నేను కావాల్సిన వస్తువు షాప్లో కొన్నాను అని చూపించటం, ఇవన్నీ కూడా అతను చూపించినాయేగా. ఇతను వ్యవహారం చూస్తే ఒక గ్రీడీనెస్ అయితే ఇతనికి మైండ్లో బాగా ఉంది. డబ్బు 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 డబ్బు, మనకు డబ్బు వస్తే చాలు, అది ఎట్లన్నా రాని, దానివల్ల మనకు వచ్చే విధానం వల్ల, మనం చేసే యాప్ల వల్ల middle class, lower middle class, మనలాంటి కుటుంబాల్లో పిల్లలు, యువకులు వాళ్ళు మనల్ని నమ్మి ఫాలో అయ్యి వందల వేలు లక్షలు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడితే అలా ఆత్మగౌరవం దెబ్బతింటది. ఏమీ లేదు, నాకు డబ్బులు వచ్చినాయా లేదా, ఇదే పోకడ మొదటి నుంచి కనపడతా ఉంది. మరి ఆయన వాళ్ళ తండ్రి కూడా ఇప్పుడు అతని గురించి మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఏమైందిలే మా అబ్బాయికి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మరి ఆయన అదేంటో నాకు అర్థం కాల. మొత్తం మీద ఈ jyothi malhotra ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ ఆమె దేశద్రోహి కిందనే, ఎందుకంటే వాళ్ళతో హై లెవెల్ ఉగ్రవాదులతోనూ, ఐఎస్ఐ తీవ్రవాదులతో, లష్కర్ అయితే తోయిబా వాళ్ళతోనూ, తర్వాత ఆర్మీ వాళ్ళతో, పెద్ద పెద్ద వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయి అనేది NIA వెలికి తీసింది. ఆల్రెడీ ఆమె స్టాంప్ దేశద్రోహి jyothi malhotra అనే ఆవిడే. మన మన మరి ఎక్కడో ఉండరు శత్రువులు, మన ఇళ్లల్లోనే ఉంటారు అంటానికి ఇదే ఉదాహరణ. అంటే మన ఇల్లు అంటే ఇప్పుడు మన ఇల్లే మన భారతదేశం. ఇప్పుడు వాళ్ళేమో హిందువుల ముస్లింలనే అడిగి చంపారు, ఏదో ఆ పహల్గా తీవ్రవాదులు మనల్ని అమాయకంగా దారుణంగా, దానికి మరి కొట్టాము మంచిగా. మన ఆర్మీ గొప్పతనం అది, మన నాయకత్వం గొప్పతనం, దేశ అంటే మోడీ గారు ఇది అన్నీ ఉన్నాయి. ఏదేమైనా ఫైనల్ క్రెడిట్ ఆర్మీకి వెళ్తుంది. వాళ్ళు పోరాడారు. మన మరి మన ఆయుధాలు అవన్నీ కూడా బాగా, మన బలం ఏంటో, మన ఆయుధ బలం ఏంటో, మన సాయుధ బలం ఏంటో, మన యుద్ధ నీతి ఏమిటో ఇవన్నీ చూపించాం, బాగానే ఉంది. కానీ ఇక్కడ తిన్నింటి వాసాలు లెక్కపెట్టి ఇక్కడ మనదే ఇక్కడే దేశద్రోహులుగా తయారవుతున్న పరిస్థితి కూడా మనం, మరి పాకిస్తాన్ అంటే మనకి అది పక్కలో బల్యమే, ఎప్పుడు కూడా ఎప్పుడు బల్యమే, ఇప్పుడు అది ఆగదు. ఈ operation sindoor అనేది ఎప్పుడు ఆన్లో ఉండాల్సిందే అక్కడ.
సరే, టాలెంట్తో సంపాదించుకొని కష్టపడి ఎదిగితే సమాజంలో ఎవరైనా హర్షిస్తారు. కానీ ఇతని విషయంలో ముఖ్యంగా ఈ భయ్యా sunny yadav విషయంలో అతను మళ్ళీ మరి పెద్ద ఏదో ఇదిగా చెప్తా ఉంటాడు అనవసరంగా. ఇప్పుడు సరే వేరే దేశాలు తిరిగి నువ్వు బాగానే ఉంది, తిరిగి నువ్వు కష్టపడి తిరిగిన దానికి okay, we can appreciate that. కానీ ఇది బెట్టింగ్ యాప్ల విషయంలో నిన్ను అప్రిషియేట్ చేయలేము, నిన్ను ఖచ్చితంగా విమర్శించాల్సిందే. నువ్వు రక్తపు కూడు తిన్నావు అందులో, గుర్తుపెట్టుకో. కర్మ రిటర్న్స్ అంటారు కదా, మన భగవద్గీత చెప్పేది అదే. అది పట్టించుకోరు రాజకీయ నాయకులు. చూస్తున్నాం ఏపీలో కొంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు. ప్రజల సొమ్ము, నయానో భయానో దోపిడీలు జూదాలు అన్నీ ఆడి భయపెట్టి సంపాదనలు చేసి జబ్బులు పడి తిరుగుతూ ఉన్నారు. మామూలుగా అనారోగ్యం ఫాలో అవటం వేరు, వాళ్ళు అట్లే అన్ని విభాగాల్లో కూడా దురాశపడి ఒక ధర్మబద్ధం కాకుండా అధర్మబద్ధంగా సంపాదనలు చేసుకుంటే అది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, పొలిటికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ రెవెన్యూ కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళ కుటుంబాల్లో అది ఎక్కడో దగ్గర తగలకుండా అయితే పోదు పోదు పోదు. మీరు గమనించండి, ఎక్కడైనా ఖచ్చితంగా ఎవరికో ఒకరికి తగులుద్ది. అది మామూలు తగులు, అంతకు 100 రెట్లు తీసుకెళ్ళిపోద్ది. అది ప్రాణమా డబ్బా కీర్తి మొత్తం ఏం మిగలదు. అంటే మీకు లేదు కాబట్టి మీరు ఇట్లా మాట్లాడుతున్నారని అంటారు. కాదు, మనం కష్టపడతాం, మనకు వచ్చిన దాంతో మనం సంతృప్తి చెందుతాం. ధర్మబద్ధంగా జీవించే దాంట్లో ఆనందం ఉంటుందిగా. సో వీళ్ళు ఇట్లా తప్పుడు మార్గాల్లో సంపాదన చేసి సమాజానికి వీళ్ళు ఏమి ఏకంగా ఇప్పుడు అతను jyothi malhotraతో సంబంధాలు ఉన్నాయని బయటపడుతున్నాయి అని టీవీ ఛానల్లోనే చెప్తా ఉన్నారు. మనం కల్పించి చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు అరెస్టు చేస్తే ఇది దేశద్రోహం, దేశ రక్షణకు సంబంధించిన విషయం. మరి అతనే ఆ వ్యూస్ వస్తాయనో ఇంకోటో మరి ఏంటో ఆ వెర్రి నాకు అర్థం కాలేదు. ఆ భయ్యా sunny yadav తర్వాత ఇంకా చాలామంది యూట్యూబర్లు ఉన్నారు అక్కడ. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతంలో హర్యానా, ఆ పంజాబ్, ఆటి పరిసర ప్రాంతాల్లో వాళ్ళని టార్గెట్ చేశారు ఐఎస్ఐ తీవ్రవాదులు. పాకిస్తాన్ ఆర్మీ కూడా సింపుల్ అండి, వాళ్ళు ఆర్మీ ముసుగేసుకున్న తీవ్రవాదులే. ఆ మెయిన్ ఆ దేశ అధ్యక్షుడు అయితే నాకు అట్లే అనిపిస్తుంది అతను, అదే ఆ ఆర్మీ చీఫ్ మున్నీర్ మెయిన్లీ అతనే ఈ యుద్ధాలకు కానీ ఇట్లా అతను వచ్చిన దారే కరెక్ట్ కాదు. అధ్యక్షుడు అయిన విధానం, అదే ఆర్మీ చీఫ్ అయిన విధానం, అతనంతా మౌల్డ్ చేసుకుంటాడు తనకు అనుకూలంగా. అంతే, ఒక మనిషి ఆనందం కోసం రక్తపాతము అంతా చేస్తూ ఉన్నాడు అతను. సో కాబట్టి ఇప్పుడు మన దేశం లోపల ఎన్ని ఇది చేసిన బాధ్యత ఉండాలిగా. ఏది బాధ్యత? ఏది బాబు సన్నీ యాదవ్, బన్నీ యాదవ్, ఏది నీకు బాధ్యత? ఏది? నువ్వు